నమస్తే, welcome to Abhinav Bharath. ఒక ఉపాధ్యాయుడు ఎమ్మెల్యేకు పిఏగా చేయడం పట్ల విద్యార్థి సంఘాలు అయితే మండిపడుతున్నాయి. గత 2 రోజుల క్రితం అభినవ్ భారత్లో ఒక ప్రత్యేక కథనం సైతం ఇచ్చినటువంటి పరిస్థితి. దీనిపైన ఇప్పటికే విద్యార్థి సంఘాలు మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్, కలెక్టర్ మెమోరాండం ఇస్తున్నటువంటి సిచ్యువేషన్. నిజామాబాద్ కలెక్టర్కి మాట్లాడదాం, ఏం చెప్పారనే అంశం పైన. ఏంటే ఉపాధ్యాయుడు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగాలి, అలా కాకుండా ఒక ప్రభుత్వంలో అంటే ఒక ఎమ్మెల్యేకు పిఏగా ఈ వ్యవహరించడం ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అనంతరం చాలా వ్యతిరేకత వచ్చినటువంటి నేపథ్యం. కలెక్టర్కి మీరు అసలు మెమోరాండం ఇస్తే ఎట్లా రెస్పాండ్ అవుతుంది, ఏం నడుస్తుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ దర్పల్లి మండలం మైలారం గ్రామానికి చెందిన గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు ఈరోజు పిఏగా వ్యవహరిస్తున్నారు. ఇటు సుప్రీంకోర్టు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ప్రజాప్రతినిధులుగా వారి దగ్గర పిఏగా పనిచేయకూడదు, అదేవిధంగా విద్యా హక్కు చట్టంలో కూడా ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైనటువంటి విద్యను ఈరోజు అందిస్తున్నాం, మౌలిక సదుపాయాలు ఈరోజు కల్పిస్తున్నామని ఒకవైపు చెప్తూనే మరొక వైపు పాఠాలు చెప్పాల్సిన ఈరోజు ఉపాధ్యాయులే పిఏలుగా వ్యవహరిస్తే ఈరోజు పేద విద్యార్థులకు ఈరోజు విద్యను ఈరోజు దూరం చేసినట్టే ఈరోజు అవుతున్నది. ముఖ్యంగా లక్షల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఇచ్చే జీతం తీసుకొని ఈరోజు పాఠాలు చెప్పకుండా ఉండడం ఇది సరైనది కాదు. వెంటనే ఆ శ్రీనివాసరెడ్డిపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇంకా పిఏగా ఈరోజు పెట్టడానికి అనేక డిపార్ట్మెంట్లలో అనేక మంది వ్యక్తులు ఉన్నారు, కానీ ఈరోజు పిల్లలకు బోధించే టీచర్లను ఈరోజు పెట్టుకోవడం వల్ల ఈరోజు నాణ్యమైనటువంటి విద్య ఈరోజు పేద విద్యార్థులకు ఈరోజు దూరం అవుతున్నది. కావున వెంటనే ఈరోజు పిఏని తొలగించాల్సిందే కోరుతున్నాం. ఒకవేళ పిఏగా పెట్టుకుంటే ప్రత్యామ్నాయమైన సదుపాయాలు కానీ విద్యార్థులకు కానీ అక్కడ ఏర్పాటు ఈరోజు ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు. లేదా ప్రత్యేకంగా ఏమైనా అనుమతి ఇచ్చిందంటే అనుమతి కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ గారి నుంచి కానీ జిల్లా విద్యాశాఖ అధికారుల నుంచి కానీ ప్రత్యేకమైనటువంటి పర్మిషన్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే పిఏను తొలగించాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఇంతకుముందే ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తే ఆ విషయం మా దృష్టికి వచ్చింది. దానిపైన సోకస్ నోటీస్ ఇవ్వడం, ఆయన నుంచి వివరణ ఈరోజు కోరడం జరిగింది. వివరణ వచ్చిన తర్వాత ఆ తదుపరి చర్యలు ఉంటాయని మాకు కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏదైతే దర్పల్లి మండలం మైలారం గ్రామం ఉన్నత పాఠశాల, అది ఉన్నత పాఠశాలలో పిల్లల అవస్థలు ఎట్లా ఉన్నాయి అంటే ఒక టీచర్ లేకపోతే ఎంతో కొంత ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది కొద్దిగా మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అక్కడ పరిస్థితులు మీరు వెళ్ళారా, మరి అట్లా ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి?
ఈరోజు విద్యార్థులు మొత్తం కూడా విద్యకు దూరం అవుతారు. ఒకవైపు పరీక్షలు దగ్గర అవుతున్న తరుణంలో ఈరోజు వాళ్ళకి సిలబస్ కాక అనేక అవస్థలు పడుతున్నారు. మా దృష్టికి కూడా మేము కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల దగ్గరికి వెళ్ళి జరిగింది. వాళ్ళు టెక్స్ట్ బుక్స్ ఈరోజు చదువుకొని గడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కొందరు విద్యార్థులు ప్రైవేటు ట్యూషన్కు పోతున్నటువంటి పరిస్థితి కూడా అక్కడ విద్యార్థుల్లో ఉన్నది.
2 సంవత్సరాల పీరియడ్ ఇది మొత్తం ఒక ఎమ్మెల్యే దగ్గర ఒక ఉపాధ్యాయుడు దాదాపు 2 సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి నేపథ్యం. అసలు ఇన్ని రోజులు అసలు బయటపడకపోవడానికి కారణం ఏంటి? అసలు
గతంలో సంబంధిత ఎంఈఓ గారు కానీ DO గారు కానీ అనేక సార్లు పీడిఎస్గా మేము ఫిర్యాదులు చేసినాం, అయినా కానీ ఆ చర్యలు చేపట్టలేదు.
లాస్ట్కు నిన్న కూడా ఒక కార్యక్రమం చేసినాం. ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కలెక్టర్ గారి దృష్టిలో కూడా చాలాసార్లు మాకు ఇటువంటి ఫిర్యాదులు వచ్చాయని తెలపడం జరిగింది. ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొన్నాడా లేదా అన్న విషయాన్ని ఈరోజు ఆయన వివరణ వాళ్ళను కోరడం జరిగింది. వివరణ వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది.
వ్యవహార శైలి ఎట్లా ఉండొచ్చు అంటే ఒక పిఏగా కొనసాగించడం, ఎమ్మెల్యే వ్యవహార శైలి అంటే ఎట్లా చూస్తున్నారు ఈ అంశం పైన? ఒకవేళ ఆయనని తీసేయాలనుకుంటే ఎప్పుడో తీసేసేవాళ్ళు, ఇప్పటికి కూడా తీసేయకుండా వస్తున్నాడు. ఎట్లా
ఇది మొత్తం కూడా తమ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను ఈరోజు తనకు మచ్చిక చేసుకోవడానికి, తన కార్యక్రమాలను తన దగ్గరి వాళ్ళు చూసుకోవడానికి ఈరోజు ఆయనను పెట్టుకోవడం జరిగింది.
ఎమ్మెల్యే పిఏగా కొనసాగుతున్న శ్రీనివాస్ రెడ్డి ఇష్యూ అని చెప్పచ్చు. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఆయన 4 నెలల పాటు లీవ్లు తీసుకొని మళ్ళీ ఒకరోజు డ్యూటీ చేస్తూ మళ్ళీ 4 నెలలు సెలవు తీసుకొని ఈ విధంగా అయితే 2 సంవత్సరాల పాటు ఇట్లా కొనసాగుతున్నట్టు విచారణ సైతం తేలినటువంటి అంశంగా చెప్పొచ్చు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితిగా చెప్పొచ్చు. ఈ ఒకరే కాదు, చాలామంది డిస్ట్రిక్ట్ వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి వాళ్ళు ఎందరో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలు పాటించాలి. దీంతోపాటు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి ఒక్కరు నడుచుకోవాలని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా విద్యార్థులకు తీరని నష్టమైతే వాటిల్తుంది. దీనిపైన ఇప్పటికే కలెక్టర్ వద్దకు వెళ్ళి కంప్లైంట్ చేసినటువంటి వినతి పత్రం ఇస్తూ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు సైతం కోరినటువంటి పరిస్థితిగా చెప్పొచ్చు. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, abhinav bharath, Nizamabad నుంచి.